వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స వెల్కమ్ టు ఐ డ్రీమ్ మీడియా సో జనరల్ గా గ్రే హెయిర్ వైట్ హెయిర్ చాలా మందిని ఇబ్బంది పెడుతున్న సమస్య చిన్న వయసులో ఈ సమస్య వస్తుంది అయితే దీనికి డైస్ అప్పటికప్పుడు దాన్ని నల్లబరుచుకోవడం మళ్ళీ జుట్టు పెరిగినా కొద్దిగా అది తెల్లబడుతూ ఉండడం ఇలా చూస్తూ ఉంటాము అయితే రివర్స్ చేయడం సాధ్యం కాదు అంటారు మరి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నాం ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ వెజిటబుల్ థెరపిస్ట్ అండ్ సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గురుజీ గారు గురుగారు నమస్కారం అండి సూర్యోస్మితల్లి గురుజీ నేను ఈ టాపిక్ అడిగితే మీరు ఆ బుక్లో ఆ పేపర్లో అలా చూసుకుంటూ ఏంటి అదేనమ్మా అంటే నా దగ్గర ఒక అద్భుతమైనటువంటి గ్రంథం ఇది ఆరోగ్యంగా లుక్గా ఉంటూ మిగతావన్నీ కూడా ఆరోగ్యంగా ఎలా ఉండాలి అనే బుక్ ఇది బాగా ఓల్డెస్ట్ బుక్ ఎంత ఓల్డ్ అంటే ఈ స్థితిలో ఉంది పేజీలు కూడా నిలబడని స్థితిలో ఉంది ఇందులో ఇప్పుడు మీరు మాట్లాడినటువంటి సబ్జెక్ట్కి సంబంధించి హెయిర్ అనే దాని మీద అంటే అప్పటికే దీని మీద ఒక విప్లవం అంటే హెయిర్ అనేది మనిషికి తలకట్టు ఒక రకంగా చెప్పాలంటే అందమైన జుట్టున్నవాడు అహంకారి అనొచ్చు ఎందుకంటే ఇలా అంటూ స్టైలిష్గా అలాగే ఆడవాళ్ళకేమో వాళ్ళు జడ పిరుదుల వరకు ఉన్నటువంటి వాలు జడ దాని మీద అంటే ఈ రచయితలు కవయిత్రులు ఎన్నో పద్యాలు రాయటం వాటితో చిత్రకారులు చిత్రాలు గీయటం అనేది తల జుట్టు అనేది చాలా ఇంపార్టెంట్ అవసరం కూడా ఇది అస్ మీరు అన్నట్టు రివర్స్ అనేది అవుతుందా అంటే నేను మళ్ళీ మీరు అడిగినప్పుడు నేను అంటే అడిగినప్పుడల్లా నేను ఈ బుక్ ఎప్పుడూ చదువుతూనే ఉంటాను దీని మీద రీసెర్చ్ అంటే ఇంకా ఏమి మనం ఆలోచించాలి ఏం చెయ్యాలి రీసెర్చ్ అంటే నేను జనం కోసం కాదు ఇవన్నీ నేను ఫస్ట్ నా కోసం నేను ఏర్పాటు చేసుకుని వెతుక్కుని పెట్టుకుని ఇవన్నీ ఎప్పుడో ఓల్డెస్ట్ బుక్స్ అనమాట ఎప్పటికప్పుడు చదువుతూ ఉంటాను వాటిని ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే ఇప్పుడు మీరు చూస్తుంటే చాలా డార్క్ బ్లాక్గా కనిపిస్తుంది నా హెయిర్ నాచురల్ కాదు మీరేమీ పడొద్దు అంటే ఒకటి బాల్ హెడ్ అయితే కాదు అంటే జుట్టు లేని వాడి దగ్గరికి వెళ్ళి జుట్టు మూలిపించడం ఎలా అనే కోసం తప్పు మీరు నేను న్యాచురల్గా ఈ హెన్నా మెహందీలు ఇలాంటివి ప్రాసెస్ చేసి ఇప్పుడు నిన్న చేశాను ఒక ప్రాసెస్ ఆ ప్రాసెస్లో ఏమైందంటే డార్క్నెస్ ఇంకొంచెం పెరిగింది అంటే న్యాచురల్గా మనం తీసుకునే హెన్నానే న్యాచురల్ కలర్స్ని ఇంకొంచెం ప్రాసెస్లోకి వెళ్ళడం వల్ల ఏమైందంటే డార్క్నెస్ థిక్నెస్ స్మూత్నెస్ సూపు పెరిగినాయి ఇది నేను నిన్న చేసినది ఆవుదంతో ఆవాల నూనెతో ఒక ప్రాసెస్ చేశాను డార్క్నెస్ పెరిగింది ప్లస్ థిక్నెస్ కూడా పెరిగింది ఇంకా అంటే ఇది న్యాచురల్ కాదు అన్ నాచురల్ కొంచెం గా చేసిన ప్రాజెక్ట్ దీన్ని ఇంకొంచెం గా ఎలా చేయాలి నేను ఎక్కువ అంటే నేను మీకు చాలాసార్లు చెప్పాను మా నాన్నగారు హెయిర్ పూర్తిగా వైట్ బొట్ అయిపోయి మళ్ళీ రివర్స్ అయ్యి మళ్ళీ రివర్స్ అయ్యి మాక్సిమం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ బ్లాక్ అయింది అంటే అవుతుంది ఎక్కడ అంటే మన ఆహార అలవాట్లు వీళ్ళ ఇందులో కూడా బాల్హెడ్ చైనీస్ వాళ్ళకి ఎవరికి కూడా బాల్హెడ్ ఉండదు అలాగే ఐరిస్ వీళ్ళకి ఇక్కడ ఇందులో ప్రస్తావించింది ఏంటి అంటే అయోడిన్ మనం తీసుకునే ఆహారంలో అంటే ఇప్పుడు అయోడిన్ అన్నా అని చెప్పేసి అని అయోడైజ్డ్ సాల్ట్ అది సింథటిక్స్ ఆహారంలోనే అయోడిన్ అనేది ఉండాలి సహజంగా మనకు ఉంటుంది మనం యాడ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు సింథటిక్స్ ఏవి పనిచేయ అందులో ఇందులో ప్రధానంగా వాళ్ళు ప్రస్తావించింది ఏంటంటే బి విటమిన్ బి విటమిన్ సంబంధించినటువంటి ఫ్యామిలీస్ ఇంకా మనం అందులో బి విటమిన్ మాట్లాడుకున్నప్పుడు బిట్వెల్ లో ఎక్కువగా ఉండేది మీట్ అని చెప్పేసి అని విపరీతంగా మాంసాహారాన్ని తినేటం ఇక్కడ బి అంటే కేవలం ఒక బిట్వెల్వ్ ఒక్కటే కాదు బి కాంప్లెక్స్ ఫ్యామిలీస్ బి టూ దగ్గర నుంచి బి ఫైవ్ బి సెవెన్ బి ట్వెల్వ్ బి లెవెన్ ఇవన్నీ కూడా బీకాంప్లెక్స్ ఫ్యామిలీ మొత్తం ఉండాలి ఆ బీ కాంప్లెక్స్ ఫ్యామిలీ ఎక్కడ హెవీగా దొరుకుతుంది అంటే మనకి ఈ పర్మంటేషన్ అవుతాయి కదా నిలవ ఉంచినటువంటి పదార్థాలు వాటిల్లో మాత్రమే ఇది మాకు బాగా లభ్యమవుతుంది అలాగే మనకి పూర్వం పచ్చళ్ళు నిలవ పట్టేవారు మ్యాంగో పికిల్ని వీటిని కూడా బాగా నిలవ ఉన్న పచ్చళ్ళు ఆరోగ్యానికి మంచిది కానీ ఇప్పుడు అది అనారోగ్యం అని చెప్పేసి మనం మాట్లాడుతున్నాం ఇప్పుడున్న పరిస్థితులలో మనం ఆరోగ్యాన్ని పాడు చేసుకున్న తర్వాత ఆవకాయ పచ్చడి ఇబ్బంది పెడుతుంది ఆబ్వియస్లీ దాంట్లో వాడే కారం అవన్నీ కూడా కెమికల్ బేస్డ్ అవ్వడం వల్ల పూర్తిగా ఎలర్జీస్ అలాంటివి వస్తూ ఉంటాయని చెప్తూ ఉంటారు దానివల్ల ఏంటంటే మీరు న్యాచురల్గా అంటే సముద్రపు ఉప్పుని వాడుతూ స్వచ్ఛమైనటువంటి కోల్డ్ ప్రెస్ నువ్వుల నూనెని వాడుతూ పికిల్ నిల్వ ఉండడానికి ప్రధానంగా వాడవలసింది కారం మీద దృష్టి ఎక్కువ పెడతాం కానీ అక్కడ మెంతులు అలాగే ఆవాలు వెల్లుల్లి ఇవి ప్రధాన ఇంగ్రీడియంట్స్ ఇవి పదార్థాన్ని పాడైపోకుండా స్వచ్ఛమైనటువంటి ఉప్పుతో దేన్ని నిలవబెట్టిన నిలవు ఉంటుంది నిలవ ఉండడానికి బాగుంటుంది అది నువ్వుల నూనెలో పెరిమెంటేషన్ అవ్వడం వల్ల ఆ పదార్థానికి శక్తి పెరుగుతుంది ఇలాంటివాలి ఇప్పుడు మనకి పులిహోర ఉంటుందమ్మా దానికి ఆ పేరు ఎలా వచ్చింది టైగర్ రైస్ టైగర్ రైస్ పులి హోర హోర అంటే హవర్ గంట నుంచి వచ్చింది హోర నుంచే గంట వచ్చింది హవర్ వచ్చింది పులి హోర అంటే కొన్ని గంటలు నిలవ ఉన్నటువంటి పదార్థం పులి హోర పులుపు చింతపండు ప్రాసెస్ చేసి అన్నాన్ని వండి కలిపి పక్కన పెట్టేస్తే నెక్స్ట్ డేకి అది టైగర్ ఫుడ్ మీరు ఎక్కడికైనా లాంగ్ జర్నీ చేస్తున్నప్పుడు పూర్వం అంటే నిలవ ఉంటుంది ప్లస్ స్ట్రెంగ్తీగా ఉంటుంది ఇప్పుడు మరి పులిహోర అంటే ఇప్పటికప్పుడు పులిహోర అంటే పుల్లగా ఉండే పదార్థాన్ని పులిహోర అనుకుంటున్నాను తప్ప పులిహోర దానికి ఇచ్చినటువంటి ఎబ్రివేషన్ మనం అర్థం చేసుకోగలిగితే అది కూడా అందులో ఏమున్నాయి పసుపు వేస్తాం ఎల్లో కలర్లో ఉంటుంది యాంటీ బ్యాక్టీరియల్ అలాగే యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ అలాగే చింతపండులో మనకి అద్భుతమైనటువంటి గుణం ఏంటంటే కిడ్నీస్ని యాక్టివ్ చేస్తుంది అంటే ఇక్కడ ఈ పుస్తకం ఈ బుక్లో రాసింది ఏంటి అంటే హెయిర్కి కిడ్నీకి సంబంధం ఉంది అని చెప్తుంది అంటే కిడ్నీలు కూడా బాగుండాలి మనం తీసుకునే దాంట్లో మన అయోడిన్ అనేది కేవలం ఉప్పు రూపంలో సాంద్రంలో మనం మాట్లాడుకున్నాం కానీ వాటర్ నీళ్ళని సరిపడా తీసుకోకపోతే ఈ శీతాకాలం ఎలా అయితే చెట్టు ఆకుని రాల్చేస్తుందో మన శరీరం కూడా జుట్టుని అలా రాల్చేస్తుంది దానికి సరిపడా వాటర్ని మనం మంచి వాటర్ని మళ్ళీ అంటే ఎసిడిక్నేటర్ వాటర్ని కాదు మంచి ఆల్కలైన్ వాటర్ని ఇవ్వగలిగితే ఎలా అయితే మళ్ళీ చెట్టు చిగురిస్తుందో అలా మనకి జుట్టు కూడా పునరుత్పత్తి చెందే అవకాశం ఉంది మరి గ్రే హెయిర్ ఉంది వచ్చింది దాన్ని రివర్స్ చేయాలంటే అసలు రివర్స్ చేయాలంటే ఇందులో మనం చూసిన దాని లేకపోతే మనకి బీకాంప్లెక్స్ ఫ్యామిలీ ఐరన్ సమృద్ధిగా ఉండేటువంటి ఆహారాన్ని ఇందులో ప్రస్తావించింది మెలనిన్ డెఫిషన్సీ వల్ల గ్రే హెయిర్ వస్తుంది అని కూడా పంపించడం దీన్ని మనం ఓవర్కమ్ చేయాలి మళ్ళీ రివర్సిబుల్ చేసుకోవాలి అంటే నేను మా నాన్నగారిలో గమనించింది ఆయన కంపల్సరీ మధ్యగండం బాగా ఎక్కువ తినేవారు అది ఒక కారణమైంది అంటే నిల్వ ఉండడం వల్ల ఈస్ట్ ఫామ్ అవుతుంది మనకి అంటే ఇందులో ఇది వెస్టర్న్ అమెరికా రీసెర్చ్కి సంబంధించింది ఇందులో ప్రస్తావించింది ఏంటంటే యోగర్ట్ యోగర్ట్ని ఎక్కువగా తీసుకోమని చెప్పారు అంటే పెరుగుని పులియబడినటువంటి పదార్థం అలాగే ఈస్ట్ గురించి ఎక్కువ మాట్లాడించారు ఈ బుక్లో మాక్సిమం మనం తీసుకోవాల్సిన డైట్ అంతా కూడా ఈస్ట్ మీద ఎక్కువ ఉంటుంది ఈస్ట్ గ్రాన్యుల్స్ అలాగే బ్యా బ్లాక్ నల్ల బెల్లం ఇందులో ఐరన్ సోర్స్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకి గ్రే హెయిర్ మళ్ళీ రివర్స్ అయ్యి అద్భుతమైనటువంటి కలర్ ని సంతరించుకుంటుందని దీంట్లో ప్రస్తావించడం జరిగింది ఇంకా ఏం తీసుకోవచ్చు అంటారు ఫుడ్ గురుజీ మీ నాన్నగారు అయితే ఈ పులి పెట్టిన ఆహారాలు అవి తీసుకున్నాను మజ్జిగం పెరిగన్న తోడు పెట్టిన కూడా తీసుకున్నారండి కొబ్బరి కొబ్బరిని బాగా అంటే బెల్లం కొబ్బరిని పెట్టడం ద్వారా అంటే తురివేసినటువంటి కొబ్బరి మొదటి కొబ్బరి బాగా తీసుకోవాలి అలాగే రెగ్యులర్గా మనం అంటే ఇంటర్నల్గా ఎంత అయితే చేస్తున్నామో ఎక్స్టర్నల్గా కూడా సాంద్రత అనేది మనకి పైకి అందాలి ఆ తేమ అందించడం కోసం రెగ్యులర్గా నూనె కొబ్బరి నూనె స్వచ్ఛమైనటువంటి కొబ్బరి నూనె రాసుకోవటం అలాగే అంటే బాగా విపరీతమైనటువంటి పొల్యూషన్లో ఉన్నాం కాబట్టి ఆవదాన్ని కొంచెం వేడి చేసి ఆ దాన్ని వారానికి ఒకసారి అప్లై చేయటం ఇవి చేస్తుంటే చాలా స్మూత్ గా చల్లగా ఉంటుందమ్మా నేను అంతా కూడా మాక్సిమం నేను ఒక టెన్ లెవెన్ వరకు కూడా మార్నింగ్ ఫైవ్ కి పెట్టాను చాలా ఎక్కువసేపు ఉండడం వల్ల ఇవాళ మార్నింగ్ కి ఈ ఫినిషింగ్ వచ్చింది గ్రే హెయిర్ ఉంది జనాలకు అలా గ్రే హెయిర్ గ్రే హెయిర్ తో కనపడలేరు కాబట్టి రకరకాల డైస్ వాడుతూ ఉంటారు నాచురల్ డై అంటే మీరు వాడేది అసలు మహిందీ పౌడర్ గోరింటాక పౌడర్ ఉంది కదా గోరింటాక పౌడర్ ఇండిగో వీటిని నేను కొంచెం ప్రాసెస్ చేస్తాను అంటే బీట్రూటు లిక్విడ్తో కలపడం లేదు లేకపోతే గ్రేప్స్ జ్యూస్తో కలపడం జ్యూస్ జ్యూస్తో కలపడం టీటీ కష్టంతో అందరూ కలుపుతూ ఉంటారు నేను కొత్తగా ఆలోచించింది ఏంటంటే బీట్రూట్ బీట్రూటు రసం ఒక స్పూను అలాగే గ్రేప్స్ నల్ల ద్రాక్ష రసం అందులో కూడా మీకు మంచి ఫోలిక్ యాసిడ్ ఉంటుంది అవి ఇంటర్నల్గా కూడా తీసుకోవాలి దాంతో పెరమెంటేషన్ చేసి నానబెట్టినటువంటిది పెట్టడం మనకి అమోనియా ఫ్రీ కలర్స్ దొరుకుతాయి దాంట్లో ఆవ నూనె ఆవ నూనె ఒక స్పూన్ లేదంటే చేతికి శుభ్రంగా ఆవ నూనె రాసేసుకుని హెయిర్కి అప్లై చేసేసి ఈ క్రీమ్ పెట్టడం వల్ల సైడ్ ఎఫెక్ట్లు తగ్గి ఆ కలర్ కూడా డార్క్నెస్ ఇంప్రూవ్ అయింది అలాగే ఆవదాన్ని ఆవ నూనెని కలిపి రాసుకోవడం ద్వారా ఇవన్నీ నేను చేసినవి అమోనియా ఫ్రీ కలర్స్ లో ఈ ఆయిల్ తో మిక్స్ చేసి అప్లై చేయడం వల్ల మాయిశ్చర్ డ్యామేజ్ అవ్వకుండా హెయిర్కి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అంటే స్కాల్ప్కి ఎలాంటి డ్యామేజ్ లేకుండా కలర్ ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ గా గా ఉండడానికి అవకాశం చాలా చక్కగా చెప్పారు అంటే పూర్తిగా రివర్స్ చేసుకోవాలంటే ఈ పద్ధతులు పాటించాలి సమయం పడుతుందా ఇందులో ఒక ఆర్టికల్లో ఉంటుంది డెబ్బై ఐదు సంవత్సరాలు ఒక లేడీ ఒక డాక్టర్ పర్యవేక్షణలో అంటే కనిపించే చెప్పేసింది ఆయన ఏదో చెప్పాడు అయిపోయింది ఒక వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఆవిడ కనిపిస్తే అందులో ఉంది ఆయన రాసిందంటూ ఆవిడ పూర్తిగా గ్రే హెయిర్ పూర్తిగా బ్లాక్ అయిపోయి అంటే ఆవిడ సుమారు వన్ ఇయర్ పాటు ఆవిడ చేసిన లైఫ్ స్టైల్ మార్చుకున్న లైఫ్ స్టైల్ ఈస్ట్ కి సంబంధించి బీకాంప్లెక్స్ ఫ్యామిలీకి సంబంధించిన ఫుడ్ అలాగే అంటే మీరు ఇప్పుడు అడుగుతున్నాము ప్రెగ్నెంట్గా ఉన్నటువంటి ఆడవాళ్ళు లేకపోతే పిల్లల్ని కందామని ప్లాన్ చేసుకుంటున్న తల్లిదండ్రులు ఈ బీ కాంప్లెక్స్ మీద దృష్టి పెట్టకపోతే పుట్టబోయే మీ పిల్లలకి పుట్టుకతోటే బా హెడ్ వస్తుంది ఇది చాలా జాగ్రత్తగా వచ్చిన తర్వాత మీరు బై బర్త్ ఇవి జెనెటికల్ గా కూడా ఉంటాయి మా తాతయ్య గారికి జుట్టు బాగుంది ఆయన చనిపోయేంత వరకు ఆయనకి ఎక్కడెక్కడ వైట్ హెయిర్ రాల పళ్ళు ఉడపాల అదే సేమ్ మా నాన్నగారికి పళ్ళ విషయంలో బాగానే ఉంది కానీ హెయిర్ విషయంలో ఆయనకి బ్యాడ్ హ్యాబిట్స్ ఏంటి స్మోకింగ్ స్మోకింగ్ ఎఫెక్ట్ కూడా బ్లాక్ హెయిర్ని వైట్ చేసేస్తుంది జుట్టు ఊడిపోయేలా చేస్తుంది హెవీ అల్కహలిక్ ఇలాంటివి తీసుకోవడం వల్ల కూడా జుట్టు ఊడిపోయే అవకాశం ఉంది వైట్ హెయిర్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ హ్యాబిట్స్ని మార్చుకోవాలి పిల్లల్ని ప్లాన్ చేసుకునే తల్లిదండ్రులు ఒక ఆరోగ్యకరమైనటువంటి బిడ్డకి ఇన్కార్నేషన్ ఇవ్వాలి అనుకున్నప్పుడు మీరు మంచి స్వచ్ఛమైనటువంటి ఈజీ డైజెస్టబుల్ బీకాంప్లెక్స్ ఫ్యామిలీ ఉన్న ఆహారాన్ని అలాగే పెరుగు పాలు వెన్న నెయ్యి ఈ పదార్థాలని ఎక్కువగా తీసుకోవడం వల్ల పుట్టబోయే బిడ్డలు ఇలాంటి ప్రాబ్లం నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లం నా పిల్లవాడికి రాకుండా ఉంటుంది నేను ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే జా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి ఖచ్చితంగా గురుజీ చాలా చక్కగా చెప్పారు సో ఈ పద్ధతులన్నీ పాటించి సరైన ఆహార నియమాలు పాటిస్తూ ఇక ఎక్స్టర్నల్గా యూజ్ చేసే ఏదైతే ఈ బ్లాక్నెస్ కోసం యూజ్ చేసేది ఉందో దాన్ని కూడా కెమికల్ లేకుండా ఉండే వాటిని ఎంచుకోవాలని కోరుకుందాము చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు సూర్య